థియేటర్లలో విడుదలైన సినిమా మూడు నాలుగు వారాలకు ఓటీటీ వేదికగా రావడం కామన్. కానీ ఇక్కడ విచిత్రంగా ఓటీటీలో విడుదల అక్కడ అద్భుతమైన విజయం సాధించిన తర్వాత థియేటర్లలోకి వస్తుంది ఒక సినిమా. అదే అనగనగా. సుమంత్ హీరోగా నటించిన ఈ సినిమా ఈ మధ్య ఈటీవీ విన్లో విడుదలైంది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన అనగనగా చాలా అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంది. గత కొన్నేళ్లలో తెలుగు ఇండస్ట్రీలో ఇంత అద్భుతమైన సినిమా రాలేదు అంటూ అందరూ అనగనగాపై ప్రశంసల వర్షం కురిపించారు. నేటి విద్యా వ్యవస్థ మీద ఈ సినిమాతో దర్శకుడు సన్నీ సంజయ్ సెటైర్లు వేయడమే కాదు, తండ్రి కొడుకుల మధ్య ఎమోషన్ కూడా అంతే పండించాడు. కన్నీళ్లు పెట్టకుండా ఈ సినిమా పూర్తి చేయలేము అంటేనే ఇది ఎంత ఎమోషనల్గా ఉందో అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో నిజంగానే ఇంత మంచి సినిమా రాలేదని చాలామంది చెప్పారు. తాజాగా అనగనగా సినిమా సక్సెస్ మీట్ జరిగింది. ఇందులో కేవలం సినిమాకు పనిచేసిన వాళ్ళు మాత్రమే కాదు, మీడియా వాళ్ళు కూడా అనగనగాపై తమ అభిప్రాయాలను ప్రేక్షకులకు తెలిపారు. ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయని, ఖచ్చితంగా ఇది మిస్ కాకుండా చూడాల్సిన సినిమా అని అందరూ చెప్పారు. అందుకే అనగనగా సినిమాను థియేటర్లలో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. హీరో సుమంత్ కూడా అదే విషయంపై క్లారిటీ ఇచ్చాడు. మేము ఊహించిన దానికంటే ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాంటి సినిమాలు థియేటర్లలో విడుదల చేస్తే ఇంకా బాగుంటుంది అని తమ దగ్గర చాలా మంది చెప్పారని, అందుకే మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో కొన్ని సెలెక్టెడ్ థియేటర్స్లో అనగనగా సినిమా విడుదల చేస్తున్నట్లు తెలిపాడు సుమంత్. హైదరాబాద్ సహా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలలో అనగనగా సినిమాను థియేటర్లలో తీసుకొస్తామని చెప్పాడు సుమంత్. మామూలుగా అయితే థియేటర్ నుంచి ఓటీటీకి సినిమా వెళ్లడం చూస్తుంటాం, కానీ ఇక్కడ సీన్ రివర్స్లో జరుగుతుంది. ఇలాంటి అద్భుతాలు ఎప్పుడో గానీ జరగవు. అనగనగా సినిమా విషయంలో ఇది జరిగింది. నాని హీరోగా వచ్చిన జెర్సీ సినిమా తర్వాత తండ్రి కొడుకుల రిలేషన్ ఆ రేంజ్లో ఎలివేట్ చేసిన సినిమా మరోటి లేదు. ఇప్పుడు అనగనగా ఆ లోటు తీర్చేసింది. సెకండ్ హాఫ్ మరీ ముఖ్యంగా క్లైమాక్స్ ఏడిపించేశాడు సుమంత్. చిన్న పిల్లాడితో వచ్చే సీన్స్ అన్నీ తెలియకుండానే కన్నీరు పెట్టిస్తాయి. ఎంత ఎమోషన్ ఉన్న సినిమా టీవీలో కాకుండా థియేటర్లో వచ్చుంటే బాగుండేది అని చాలామంది చెప్పారు. అయితే ఇలాంటి సినిమాలు ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి విజయం సాధించడమే కరెక్ట్. నిజంగా సుమంత్ సినిమాను థియేటర్లో విడుదల చేస్తే ఈ రోజుల్లో చూస్తారా అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు సినిమా బ్లాక్ బస్టర్ అయింది కాబట్టి థియేటర్లో విడుదల చేస్తున్నారు. మరి ఇంట్లో ఫ్రీగా అవైలబుల్గా ఉన్న సినిమా థియేటర్లలో డబ్బులు పెట్టి చూస్తారా? ఏదేమైనా ఇదొక కొత్త సంప్రదాయం. థియేటర్ నుంచి ఓటీటీ కాకుండా ఇక్కడి నుంచి అక్కడికి కూడా వెళ్లే సినిమాలు ఉన్నాయని అనగనగా నిరూపించింది.